Case number eight of two thousand eight. Sana Bhagyalakshmi, Sana Umarani.
Very grateful to my colleague officers also, brother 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 officers. ఈ O S eight of two thousand eight అనేది ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ నేషనల్ లోక్ అదాలత్ డే నాడు నా నోటీస్లోకి వచ్చింది. అది ఏంటంటే దానికి ఆ రోజు ఫస్ట్ టైం చెప్పడం జరిగింది అడ్వకేట్స్ ఉద్దేశించి, వాళ్ళ కన్సర్న్ అడ్వకేట్స్ ఉద్దేశించి, అలాగే మరి సబ్ జడ్జి గారి బ్రదర్ని కూడా ఉద్దేశించి, you take every step and see that the matter is settled in the Lok Adalat అని చెప్పి చెప్తే, అప్పటి నుంచి it is repeat continuously, there is a continuous persuasion from the both the counsels on record and as well as the my brother senior civil judge గారు. అండ్ మా ఇనిషియేషన్ కొంతవరకు ఉంటే ఏడీజే, ఫస్ట్ ఏడీజే గారిది, అలాగే నాది కొంతవరకు ట్వంటీ పర్సెంట్ ఇనిషియేషన్ ఉంటే, మిగతా ఇనిషియేషన్ అంతా కూడా కన్సర్న్ కౌన్సిల్స్ అండ్ మా బ్రదర్ది. Really congratulate my brother for disposing of for getting of disposing of the oldest matter in the on file of this unit. ఈ యూనిట్లోనే ఓల్డెస్ట్ కేసు డిస్పోజ్ చేసినందుకు really congratulate myself and first A D J గారు. Really congratulate and give him a big applause as a token of encouragement. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆన్ రికార్డ్లో ఉన్నటువంటి మహేందర్ మహేందర్ గారు, అలాగే ప్రతాప్ గారు, really thank you very much. ఎందుకంటే మీ యొక్క పర్సువేషన్ లేనిదే, మీ యొక్క మీ యొక్క ఇనిషియేషన్ లేనిదే ఇది సాధ్యం కాదు. కాబట్టి మా అందరి తరఫున కూడా we are very much thankful for you because of your constant persuasion on this aspect. అలాగే పార్టీస్ కూడా వాళ్ళు సహృదయంతో ముందుకు వచ్చి వాళ్ళ యొక్క ఓల్డెస్ట్ మ్యాటర్ని ఈ ఇరు పక్షాల నెగోషియేషన్స్ తోటి వాళ్ళు సెటిల్ చేసుకుని అతి తక్కువ ఈజీ అర్లీ డిస్పో ఎన్ని సంవత్సరాలు ఉన్నటువంటి ఒక ఎత్తు అయితే, ఇది అనుకున్న కాడి నుంచి మనం one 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 and half మంత్లో డిస్పోజల్ తీసుకురావడం అనేది రియల్లీ ఏ గుడ్ థింగ్ అమ్మ. మీ యొక్క మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని ఈ ఓల్డెస్ట్ మ్యాటర్స్లో ఎవరైతే ఉన్నారో కక్షిదారులు, వాళ్ళు కూడా వాళ్ళు ముందుకు వచ్చి ఇరుపక్షాలు కూర్చుని ఒక రాజీ మార్గమే రాజీ మార్గం అనే దాని ద్వారా వాళ్ళ కేసెస్ సెటిల్ చేసుకుంటే, ఇది లోక్ అదాలత్ ద్వారా సెటిల్ చేసుకోవడం వల్ల మీ కోర్టు ఫీజు కూడా మీకు వాపస్ వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా ముందుకు వచ్చి మీరు అందరికీ ప్రే ప్రేరణగా నిలిచారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా party both the parties really big applause. Please give big applause to parties for the wonderful cooperation. Really ఇవాళ మహేందర్ గారు morning previous one month twenty days back, real I do not remember exactly, madam ఇది సెటిల్ అయిపోయింది మీరు చెప్పారు కదా అంటే, really felt so much, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇవాళ వచ్చి మళ్ళీ మేడం it is కంటిన్యూస్గా మేము పర్సువేషన్ చేస్తా ఉన్నాం. It came to an end and successfully it came to an end and it is going to end today by Lok Adalat award ద్వారా అని చెప్పిన తర్వాత really felt happy so much అండి.
అంచేత మళ్ళీ ఇంకొకసారి మా యూనిట్ అందరి తరఫున కూడా, మా జగిత్యాల జ్యుడిషియరీ తరఫున అందరి తరఫున కూడా I really thank you very much and also thank you to the to the concerned parties who are here. ఇక్కడ ఇక్కడ మా బ్రదర్ ఏదైతే ఆ, చూసినట్లయితే ఈ కోర్టులో ఆ, మొత్తం యూనిట్లో లేనటువంటి ఓల్డెస్ట్ కేసెస్ అన్ని మా బ్రదర్ కోర్టులోనే ఉన్నాయి. ఆ, ఎందుకంటే what I observed is that ఈయన ఉన్నటువంటి వర్క్ టెన్షన్స్ కానీ అది నేను అర్థం చేసుకోగలను. Because ఏంటంటే number of cases are there. చాలా ఓల్డెస్ట్ కేసెస్ పాపం ప్రీవియస్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయన్నీ కూడా ఉన్నాయి. అది మొత్తం టాస్క్ అంతా బ్రదర్ మీద పడింది. అది ఒక విధంగా ఏంటంటే ఆయన ఒక స్ట్రెస్ గురవుతుంటే నేను కొన్ని కొన్ని మీ యొక్క మీ యొక్క కోఆపరేషన్ తోటి, కోఆర్డినేషన్ తోటి కొన్ని కొన్ని ఓల్డెస్ట్ మ్యాటర్స్ టేకప్ చేసుకుని అతి త్వరితగతిన మనం పార్టీలు కూడా కూర్చోబెట్టి నెగోషియేట్ చేసి సెటిల్ చేసుకుంటే కనుక పార్టీలు లబ్ధి పొందుతారు. అలాగే మన కోర్టులో ఉన్నటువంటి ఓల్డెస్ట్ కేసు కూడా డిస్పోజ్ అవుద్ది. అలాగే అడ్వకేట్స్ కూడా వాళ్ళ యొక్క ఫీజు సకాలంలో వస్తుంది. ఈ మూడు జరుగుతాయి కాబట్టి let us focus on Lok Adalat ద్వారా చేయడానికి ప్రయత్నిద్దాం. అన్ని మెరిట్స్ మీద డిస్పోజ్ కావాలంటే ఇన్ని oldest cases two thousand eight, nine, ten అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ముందు ముందు కూడా మీ అందరి తరఫున కూడా సేమ్ కోఆపరేషన్ రావాలని, ఇలాగే ఎవరైతే మీరు ఇన్స్పిరేషన్ కింద నిలిచారమో మీరు ఆ మీ మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళు కూడా ముందుకు రావాలని, మా యూనిట్లో ఏంటంటే ఇటువంటి ఆ, మళ్ళీ ఇంకొకసారి మనం ఇటువంటి ఓల్డెస్ట్ కేసెస్ డిస్పోజ్ చేసి ఆ యొక్క సంతృప్తిని మనం ఈ విధంగా ఒక మీటింగ్ ద్వారా మనం అందరం కూడా పాల్పంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, really I thank once again to both the counsels on record and also to the my brother Mallik గారు and also to the parties concerned. I really thank you a lot. ఈ సందర్భంగా ఫస్ట్ ఏడీజే గారిని కూడా రెండు ముక్కలు చెప్పమని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇందులో దాదాపుగా సెవెంటీన్ ఇయర్స్ కేసు ఈరోజు మరి డిఐజీ సెక్రటరీ సబ్ జడ్జి గారు చాలా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని, మరి ఇందులో ముఖ్యంగా ఎందుకంటే అడ్వకేట్ అవుతుంటే కేసు అవుతారు కాబట్టి, మరి ముఖ్యంగా ఇద్దరు సీనియర్ అడ్వకేట్ ప్రతాప్, మహేందర్ గారు కూడా వాళ్ళ యొక్క పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటే ఉంటేనే ఈ కేసు అయింది నేను అనుకుంటున్నాను. కాబట్టి వాళ్ళు చాలా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని సెవెంటీ ఇయర్స్ కేసు తీసుకొచ్చేసారు. చాలా మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఓల్డ్ కేసు చాలా పెండింగ్ ఉన్నాయి. మరి మేము కూడా కేసులు చేయడానికి సాధ్యం మాక్సిమం ప్రయత్నం చేస్తుంటాం, అన్ని కేసులు చేస్తాం. కానీ ఎలాంటి విషయాలు కూడా గుర్తు చేసుకుని ఉంటే తొందరగా డిస్పోజ్లో అయితే ఓల్డ్ మ్యాటర్స్ అన్ని అనవసరంగా వాల్యుబుల్ టైం వేస్ట్ చేస్తూ, అనవసరంగా వాళ్ళ క్లయింట్ కూడా వచ్చి ఎందుకంటే అనవసరంగా వాళ్ళు వాల్యుబుల్ టైం వేస్ట్ చేసుకుంటారు. కాబట్టి అలాంటి ఉంటే అడ్వకేట్ కూడా మీలాగా కూడా మీ సీనియర్ అడ్వకేట్ కూడా ఇక్కడ కూడా మీలాంటి మీ మీలాంటి మీలాంటి అదేవిధంగా మీ ఆధ్వర్యంలో కూడా అలా చేసి ఓల్డ్ కేసులు కూడా చేస్తే బాగుంటుందని చెప్పేసి మరొకసారి కృతజ్ఞతలు తెలుస్తున్నాను. మరి ముఖ్యంగా ఇద్దరు సీనియర్ అడ్వకేట్ కూడా వాళ్ళ ఇద్దరు మంచి మంచి అడ్వకేట్స్ కూడా, వాళ్ళ బెంచ్లో కూడా నేను కూడా వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా వాళ్ళ సర్వీస్ చాలా ఇద్దరు బాగా ఉంటారు నా బెంచ్లో కూడా. మరి వాళ్ళ ఇద్దరు పర్సనల్గా తీసుకుంటేనే ఇది ఈరోజు సెవెంటీ ఇయర్స్ కేసు డిస్పోజ్ అయ్యిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి అలాగే అందరి కేసు కూడా అవి చేసుకొని లోకల్ అదాలత్తో చేసుకుంటే మరి తొందరగా సెటిల్మెంట్ అవుతుంది. అదేవిధంగా కూడా కోర్టు ఎందుకంటే ఫీజు కూడా రీఫండ్ అవుతుంది కాబట్టి ఈ విధంగా సద్వినియోగం చేసుకుని తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
నమస్తే మేడం. నమస్తే సార్. ఏదైనా మాట్లాడారు కాబట్టి నేను ఒక పాయింట్ ఏం యాడ్ చేయాలనుకుంటున్నా అంటే, ఈరోజు ఇక్కడ కేసు సెటిల్ అయింది. ఒక పదిహేడేళ్ల ఓల్డ్ కేసు అనేది ఒకటి అయిపోతే, ఇది ఒక జడ్జ్మెంట్ ద్వారా వచ్చి ఉంటే ఒక పార్టీ మళ్ళీ అపీల్కి వెళ్ళేవాళ్ళు, అక్కడి నుంచి ఇంకో ఐదేళ్ళు పట్టేది, అక్కడి నుంచి సెకండ్ అపీల్, దాని మీద ఎస్ఎల్పి అని చెప్పి పార్టీస్ వాళ్ళంతటా వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవడం వల్ల ఇంత ప్రయాస తప్పి తప్పింది వాళ్ళకి. ఈ పదిహేడేళ్ల కేసు ఇక్కడితో కట్ అయిపోయింది, ఇక్కడి నుంచి ఇంకో పదిహేను ఏళ్ళు వీళ్ళు కోర్టు చుట్టూ తిరిగే బాధ తప్పింది. అండ్ ఈ విషయంలో సహకరించినందుకు పీడీజే గారికి, ఫస్ట్ గారికి, అండ్ ముఖ్యంగా ఇద్దరు కౌన్సిల్స్కి, అండ్ కౌన్సిల్స్ చెప్పినందుకు ఈ దీన్ని అనుసరించిన ఆ పార్టీస్ అందరినీ నేను మళ్ళీ ఒకసారి నా thanks చెప్తున్నానండి. And I also solicit the continuous support of the senior counsels. ఇంకా మన రెండు వేల ఎనిమిది కేసు పోయింది, ఇంకా పది కేసులు పదకొండు కేసులు కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా పోవాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే యాజ్ I said, litigation అనేది జడ్జ్మెంట్ త్రూ వచ్చిందంటే దాని తర్వాత దాని పైకి పైకి ఇట్లా పోతూనే ఉంటుంది. అదే వాళ్ళు పార్టీస్ కూర్చొని రాజీ పడితే కనుక అక్కడికి అయిపోతుంది. కాబట్టి దీని మీద అపీల్ కూడా అన్లెస్ వేరే వెరీ అపీల్ కూడా ఉండదు కాబట్టి లోక్ అదాలత్ అవార్డు మీద వాళ్ళు ఎవరైతే కక్షిదారులు ఉన్నారో, పాత కేసులు ఏవైతే ఉన్నాయో కూర్చొని మాట్లాడుకుని ఇలా పరిష్కరించుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thanks అండి.
ఈ యొక్క ముఖ్య పాత్ర వహించినటువంటి ఈ బోర్డు.
మా సీనియర్ అయినటువంటి క్రీస్తు శేషులు హనుమంతరావు గారు చాలా ట్రై చేసిండు. ఎంత ట్రై చేసిండంటే ఇక మొత్తానికైతే ఇక ఈ కేసు ఫైలింగ్ తీసుకుపోవడం కాంప్రమైజ్ కాకపోతే అన్న స్టేజ్కి వచ్చింది. అయినా కానీ పార్టీస్ అప్పుడు కూడా వినలేదు. తర్వాత ఒక ప్రయత్నంగా సార్ వచ్చిన తర్వాత ఏమండి కొంచెం ఏమైనా కాంప్రమైజ్ చేస్తారా అని చెప్పి అడిగిండు. అడగంగానే మంచి సార్ నేను ప్రయత్నం చేస్తాను, మ్యాక్సిమం చేస్తాను చేసిన. అనుకోకుండా నేను నా పిల్లల దగ్గరికి అమెరికా పోవాల్సి వచ్చింది. సార్కి ఒకటి ప్రామిస్ ఏం చేసిన అంటే అమెరికా పోయి వచ్చిన తర్వాత ఫస్ట్ మీకు నేను చేసేస్తాను సార్ అన్న. దేవుని దయ వల్ల ఆ పార్టీస్ వాళ్ళు కూడా నా మాట వినడం వల్ల నేను ఇవాళ ఇది చేయగలిగిన. అదేవిధంగా ఇంకొక మూడో నాలుగో కేసులు ఆ సార్ కోర్టులో ఉన్నాయి, అవి హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, నేను సభాముఖంగా చెప్తున్నా చేస్తాను. ఈ సార్ కోర్టులోనే ఫార్టీ ఇయర్స్ పార్టీషన్ సూటును మా సీనియర్ గారు చేయనటువంటిది నేను మెల్లగా ప్రయత్నం చేసి ఫైనల్ డిగ్రీకి వచ్చిన తర్వాత త్రీ టైమ్స్ హైకోర్టు పోయింది, again remanded to this court. అయినా కానీ ప్రయత్నం చేసి ఫార్టీ ఇయర్స్ కేసును కూడా కంప్లీట్ చేసేసాను. అదేవిధంగా నేను చేయాలనుకుంటున్నా, చేస్తే సుప్రీంకోర్టు వారి పిలుపు మేరకు రాజీ మార్గమే రాజ్య మార్గం అనేది చాలా మంచిది. మీరు చూస్తున్నారు కదా, first appeal, second appeal, supreme court, special petition ఇవన్నీ ఏమవుతాయంటే మళ్ళీ ఎక్కడికి వస్తుంది, అదే వచ్చేటువంటి ఆ పార్టీషన్ సూట్ ఎంత షేర్ వస్తుందో అంత షేర్ వస్తుంది, లేకుంటే ఇంకొక షేర్ వస్తుంది. కానీ దీనివల్ల మీకు అనవసరంగా వృధా అవుతుంది, మానసికంగా కూడా చాలా దెబ్బతింటారు. కాబట్టి నా నేను కూడా ఏం చెప్తున్నా అంటే రాజీ మార్గం రాజా మార్గం, దానివల్ల చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి చెప్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కేసు డిస్పోజల్ కావడానికి అంటే ముఖ్య కారణం ఏంటంటే, ఈడే కాదు, మన ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం జరిగింది శ్రీరాములు గారికి. వారి ఇనిషియేషన్ కూడా ఇందులో ఉంది. వారు కూడా చాలాసార్లు దీని గురించి మాట్లాడడం జరిగింది, పార్టీస్తో మాట్లాడడం జరిగింది. వారి సహకారంతో కూడా ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే ఎప్పుడైతే మనకు ఒక స్టెప్ ఉంటుందో ఎయిట్ నైన్ సిపిస్ అనేది, అప్పుడే పార్టీస్కి నేనైతే ప్రతిసారి చెప్పడం జరుగుతుంది, ఒక అవకాశం ఉంటుంది కాంప్రమైజ్కి, ఏదైనా ఉంటే సెటిల్ చేసుకోమని. ఇక అది దాటిన తర్వాతనే కంటెస్ట్ కోసం పోవడం జరుగుతుంది. అట్లాంటి కేసులు కూడా చాలా చేయడం జరిగింది మన కోర్టులలో. సో ఎప్పుడు కూడా రాజమార్గమే రాజమార్గం అన్నట్టుగా పార్టీస్కి చెప్పడం, వారిని కాంప్రమైజ్ చేయడం, కేసులు డిస్పోజ్ చేయడం అనేది జరుగుతూనే చాలా బాగుంటుంది. పార్టీస్ కూడా నేను గెలవడము ఓడిపోవడం అనేది ఉండదు. ఇద్దరు కూడా చాలా మంచి వాతావరణంలో కేసును డిస్పోజ్ చేసుకొని వారి జీవనాన్ని సాగించుకోవడం బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు.
Responsibility is cast upon అని చెప్తే, నాకు చెప్పినంత వరకు, నాకు తెలిసినంత వరకు చెప్తాను మేడం. ఆయన ఇక్కడ ఇచ్చారు అన్న ప్రకారంగానే కూడా ఆయన కూడా పర్సువేషన్ చేయడం నిజంగా అభినందనీయం. ఈ యొక్క సందర్భంగా శ్రీరాములు గారు కూడా మా అందరి తరఫున కూడా ఆయనకి చాలా thanks చెప్పడం జరుగుతుంది. Really thankful to our Bar Association President Sriramulu గారు for his wonderful cooperation and effort in getting this oldest matter disposed of by in the Lok Adalat. కాబట్టి ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా అందరికీ కూడా అండ్ పార్టీస్ ఎవరమ్మా మీరిద్దరు, బోత్ పార్టీస్ are present.
Rama ఇట్లా
మీ ఇద్దరికి కూడా విన్ విన్ సిచ్యువేషన్ మీ ఇద్దరికి కూడా. I really congratulate both of you. Counsels కూడా మీరు
నీకంటే
welcome.
చెప్పారు వాళ్ళకి అంతా కూడా అయిపోయింది, అంతా కూడా అయిపోయింది.
మీరు ఒకటి అనౌన్స్ పేపర్ నోట్ పేపర్ ఇలా పెట్టి చూసేయండి. తర్వాత వాళ్ళిద్దరు
తర్వాత వాళ్ళు తీసుకోండి. ఫోటో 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 తీయండి.
మీ పక్కన
ఎందుకంటే ఇంత కష్టపడ్డా కూడా సార్ అదే కానీ పాపం దేవుడి వల్ల మంచిగా ఇవాళ మంచిగా సర్వే బాగా.
మంచి సర్వే.
కూర్చోండి.